ఆఫ్ చార్జీల పేరుతో ప్రజలపై వేయబోతున్న పన్నెండు వేల ఏడు వందల పన్నెండు కోట్ల విద్యుత్ బాదుడును ఉపసంహరించుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. మంగళవారం కర్నూలు నగర శివారులోని దిన్నదేవరపాడు వద్ద ఉన్న విద్యుత్ నియంత్రణ మండలి కార్యాలయంలో జరుగుతున్న ప్రజాభిప్రాయ సేకరణకు సిపిఎం పార్టీ బృందం వెళ్లి తమ అభ్యంతరాన్ని తెలియజేయడంతో పాటు నియంత్రణ మండలి చైర్మన్ కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలని, సెకీ ఒప్పందాలను రద్దు చేయాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలలో వినియోగించుకున్న విద్యుత్పై మళ్లీ ట్రూ ఆఫ్ చార్జీల పేరుతో పన్నెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు భారాలు ప్రతిపాదన పొందుపరిచారని, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి ఇప్పటికే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల సర్దుబాటు ఛార్జీలు మోపి వసూలు చేస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ముప్పై రెండు వేల కోట్ల భారం వేస్తే, నేటి కూటమి పాలనలోనే సంవత్సర కాలంలోనే ముప్పై వేల కోట్ల భారం వేయడం దుర్మార్గమన్నారు. ప్రజలపై పడే ఈ అదనపు భారాన్ని తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, నాయకులు రోశయ్య పాల్గొన్నారు.
Elections per o'clock. This M D charge, I mean, to that extent, even the industry is not making profit to that extent. And this is really causing us very, very difficult, sir.
దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంటే సెకి ఒప్పందం చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాము. సెకి ఒప్పందం కూడా రద్దు చేసుకోవాలి. ఈ సెకి ఒప్పందం నుంచి మనం రాజకీయాలు మాట్లాడుకుంటే ఇది అవినీతి జరిగింది అని చెప్పి అమెరికాలోనే పెద్ద ప్రాపగాండ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా దాన్ని రద్దు చేయలేకపోతున్నారు. గత ప్రభుత్వము దాదాపు ముప్పై వేలు రెండు వేల కోట్ల రూపాయలు భారం వేసింది. ప్రస్తుత గవర్నమెంట్ కూడా మళ్ళా ఇప్పుడు ఇంకో ముప్పై వేల కోట్లు, అంటే ప్రతిసారి ఏదో ఒక పేరు మీద సర్దు ఎందుకు ఏది ఇంధనపు సర్ఛార్జీలను, లేకపోతే రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు అప్పుడు ఎక్కువ రేటు కరెంటు విన్నామని చెప్పి రకరకాల పేరు మీద ప్రజలపైన భారాలు మోపుతున్నారు. కాబట్టి దీన్ని ఉపసంహరించుకోవాలనేది మా డిమాండ్. మెయిన్ ఏమంటే స్మార్ట్ మీటర్లు కూడా ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఆ స్మార్ట్ మీటర్లు కూడా ఏదో మనం డిమాండ్ చేసాం కాబట్టి బలవంతంగా పెట్టడం లేదు, కానీ కొద్దిగా పెట్టాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఆ స్మార్ట్ మీటర్ కూడా వ్యతిరేకిస్తుంది. స్మార్ట్ మీటర్లు అనేవి అమలు జరిగినట్టయితే రానున్న కాలంలోన ప్రజలకి చాలా భారం. ఇప్పుడు అధిక ప్రభుత్వాలు కానీ లేకుంటే పాలకులు కూడా ఎట్లున్నారంటే ప్రజల యొక్క అవసరాలని సొమ్ము చేసుకుంటున్నారు. ఇప్పుడు విద్యుత్ అనేది అత్యవసరం, అది విద్యుత్ లేకపోతే ఎవరు ఉండలేరు. కాబట్టి ఆ విద్యుత్ పైన భారాలు వేసినా ఏ ఏ రకమైన భారాలు వేసినా ఎవరు పట్టించుకోరు. ఖచ్చితంగా విద్యుత్ బిల్లులు కట్టాలి, విద్యుత్ బిల్లులు కట్టకపోతే ఇబ్బందులు పడతారని చెప్పి ఉద్దేశంతో అదే పరంగా భారాలు వేస్తున్నారు. కాబట్టి మనం స్మార్ట్ మీటర్ మళ్ళీ ఒకసారి మనం వ్యతిరేకిస్తున్నాం. స్మార్ట్ మీటర్ని పెట్టకూడదు, సెకి ఒప్పందం రద్దు చేయాలా, మరి పన్నెండు వేల ఏడు వందల పదిహేడు పదిహేడు కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలా. అట్లే రకరకాలుగా ఏదైనా ప్రజల పైన భారాలు వేస్తున్నారో అన్నింటిని కూడా రద్దు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.